నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయితలు వసుంధర గారు రచించిన పెళ్లయ్యాక చూడు ధారావాహికం నుండి మూడో భాగం వినేద్దామండి. అయితే రవి దంపతులు పాటించే ఈ ఆతిథ్య వ్రతాన్ని అవకాశంగా తీసుకున్నవారు లేకపోలేదు. నెలాఖరు రోజుల్లో డబ్బులు ఆట్టేలేని బ్రహ్మచారులకి ముఖ్యంగా రవి ఇల్లు కల్పతరువు లాంటిది. ఎటొచ్చి వాళ్ళు రవి దంపతుల దృష్టిలో పాడాలి. వీరి కష్టాలు వీరికి ఉంటాయనటానికి సురేష్ ఉదాహరణ. రవి దంపతుల ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఇతరులుంటూ ఉంటారు. అందువలన దారిని పోయే వాళ్ళను గమనించి ఆహ్వానించే అవకాశం అస్తమానం వారికి లభించదు. ఒకసారి సురేష్ విషయంలో ఇలాగే జరిగింది. ఆ రోజు ఆఫీస్కు బ్యాంకుకు సెలవు. సురేష్ జేబులో పది పైసలకు మించి లేదు. మిత్రులను అప్పు అడిగినా టౌన్కు వెళ్తే గాని ఆ కాలనీలో ఏమీ దొరకదు. అతనికి అంత ఓపిక లేదు. ఇంట్లో టీ అయినా కాచుకునే అలవాటు లేదు అతనికి. అప్పుడు అతనికి రవి దంపతులు గుర్తుకొచ్చారు. వెంటనే అతగాడు నీట్గా తయారయ్యి ఈల వేసుకుంటూ త్వర త్వరగా రవి ఉండే వీధికొచ్చి పనితో పోతున్నట్లు హడావుడిగా నడుస్తూ రవి ఇల్లు సమీపించగానే యథాలాపంగా అన్నట్టు అతని ఇంటి వైపు చూశాడు. అతడి శ్రమంతా వ్యర్థమైంది. రవి దంపతులు బయట లేరు. వాళ్ళింట్లో ఎవరు అతిథులున్నట్టున్నారు. తలుపులు దగ్గరకు వేసున్నాయి. లోపల నుంచి రమణి మాటలు వినపడుతున్నాయి. సురేష్ బుర్ర చురుగ్గా పనిచేసింది. ఒకసారి జేబులో చేయి పెట్టి ఏదో మర్చిపోయిన వాడిలా వెనుతిరిగాడు. కానీ రవి దంపతుల దృష్టిలో పడటానికి అతను ఇంకా కొద్దిసేపు ఆ ప్రాంతాలు గడపాలి. సురేష్ అదృష్టం బాగుంది. అప్పుడే అక్కడికి ఆరేడుగురు కుర్రాళ్లు బంతి ఆటకొచ్చారు. సురేష్ బుర్రలోకి మెరుపులా ఒక ఐడియా వచ్చింది. అతను ఆ కుర్రాళ్లను కొన్ని ఫుట్బాల్ రూల్స్ గురించి అడిగాడు. పాపం అవి వాళ్లకు తెలియవు. వెంటనే సురేష్ తన అంపైరుగా ఉండి నియమబద్ధంగా వాళ్ళ చేత ఆట ఆడిస్తానన్నాడు. సురేష్ మంచి ఫుట్బాల్ ఆటగాడని ఆ కుర్రాళ్లకు తెలుసును. అతను అంపైరుగా ఉంటాననగానే వారి ఉత్సాహం ఇనుమడించింది. సంతోషంతో అంగీకరించారు. సురేష్ వారితో ఆట ప్రారంభించాడు. కానీ అతడి దృష్టి అంతా రవి ఇంటి తలుపుల వైపే ఉంది. అవి ఎప్పటికీ తెరుచుకోవటం లేదు. సురేష్లో ఓర్పు నశించసాగింది. ఇలా ఎంతసేపని? ఆఖరికి అతడికి మరొక ఉపాయం తట్టింది. బంతి కిక్కు తనటం అలా కాదు, నేను చూపిస్తాను ఉండండి అంటూ చెప్పి రవి గార్డెన్లో పడేలా ఓ కిక్కు తన్ని, అరెరే పొరపాటైపోయింది, నేనే వెళ్ళి బంతి అడుగు తీసుకొస్తాను ఉండండి అంటూ సురేష్ రవి ఇంటికి వెళ్ళాడు. అతను అలా తలుపు తట్టాడో లేదో రవి ఇంటి తలుపులు తెరుచుకున్నాయి. చేతుల్లో సంచులతో రవి, రాజారావు, వారి వెనకనే రమణి, వసుంధర, బాబు వచ్చారు. రవి సురేష్ను చూసి, ఏమిటిలా వచ్చారు, ఏమైనా పనుందా అని హిందీలో పలకరించాడు.
అబ్బే ఏమీ లేదు, మీ గార్డెన్లో కుర్రాళ్ల బంతి పడింది, వాళ్ళు భయపడుతూ ఉంటే నేను వచ్చాను, కొంచెం లోపలికి వెళ్ళి ఆ బంతి తీసుకొస్తాను అన్నాడు సురేష్ హిందీలోనే. అమ్మయ్య, అయితే పర్వాలేదు, ఏదైనా పని మీద వచ్చారేమోనని కంగారు పడ్డాను. ఎందుకంటే మేం బజారు పోతున్నాము, బస్సు టైం కూడా కావస్తోంది, త్వరగా వెళ్ళి బంతి తెచ్చుకోండి అన్నాడు రవి. అయ్యో, ఒక్క నిమిషం ముందొచ్చుంటే ఎంత బాగుండేది, ఇప్పుడే టీ తాగటం కూడా అయిపోయింది అంటూ బాధపడింది రమణి. తనకు మించి సురేష్ బాధపడుతున్నట్లు ఆమెకు తెలియదు. సురేష్ రాజారావు దంపతుల మీద విసుక్కున్నాడు. వీళ్ల కారణంగానే రవి దంపతులు టౌన్ వెళ్లి తిరగటం ఎక్కువైంది. ఏమైతేనే అతడి ఆశ ఫలించలేదు. ఈ విధంగా అన్ని తెగల వారిని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టే రవి దంపతులకు రెండు కారణాల వలన రాజారావు దంపతులు ముఖ్య స్నేహితులయ్యారు. ఇద్దరికీ తిరగటం అంటే భలే సరదా, ఇద్దరికీ సినిమాలంటే విపరీతమైన మోజు. అందువలన వారి మధ్య సాన్నిహిత్యం ఏర్పడి దినదినాభివృద్ధి చెందసాగింది. అయితే మరొక కారణం వలన వారి సాన్నిహిత్యం పెంపొందకుండా నిలిచిపోయే ప్రమాదం కూడా ఏర్పడింది. ఆతిథ్యం గురించి రవి పక్షం నుండి ఎంత పట్టింపుందో ఆతిథ్యం తీసుకోకపోవటం గురించి రాజారావు పక్షం నుంచి కూడా అంత పట్టింపు ఉంది. నిజం చెప్పాలంటే రెండోదే ఎక్కువ. దానికి తోడు రాజారావు దంపతులిద్దరూ కూడా కాఫీ, టీ వగైరాలు తాగరు. ఈ కారణంగా ఆతిథ్యం ఇచ్చేవారికి ఒక్కొక్కసారి ఇబ్బందిగా ఉంటుంది, ఒక్కోసారి సులువుగానూ ఉంటుంది. అయ్యో ఏమీ తాగకపోతే ఎలాగండి అని ఓసారి బాధపడి వదిలేస్తారు కొందరు. మరికొందరు శ్రమ తీసుకుని బోర్న్విటాయో హార్లిక్సో కలిపిస్తారు. అతిథి మర్యాదకు పేరు పడిన శ్రీమతి రమణి మొదట్లో చాలాసార్లు రాజారావు దంపతుల గురించి అటువంటి పనులు చేసింది. మొహమాటం కొద్దీ మొదట్లో వారు అంగీకరించారు. అయితే అది ఏకపక్ష మర్యాద మాత్రమే అయ్యింది. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండే ఇంట్లో నుంచి తీరిక చేసుకుని ఎవరింటికైనా వెళ్ళటానికి రవి దంపతులకు సాధ్యపడేది కాదు. బయలుదేరదామనుకుంటూ ఉండగా ఎవరో వచ్చేస్తారు. అంచేత వారు రాజారావు ఇంటికి ఎప్పుడో ఏ రెండు నెలలకు ఒకసారి మాత్రం వెళ్ళటం సంభవించేది. ఆ కారణం వల్ల రాజారావు రవికి వార్నింగ్ ఇవ్వాల్సి వచ్చింది. మీరు బొత్తిగా మా ఇంటికి రావటం లేదు, మీ ఇబ్బందులు నాకు తెలుసును కాబట్టి నేను అన్యదా భావించటం లేదు. అయితే మీ ఇబ్బందిని గుర్తించినందుకు ప్రతిఫలంగా మీరు మా ఇబ్బందిని కూడా గుర్తించాలి. సరదాగా రోజు కలుసుకోవటానికి మీ ఇంటికి వచ్చినందుకు మాకు బోర్న్విటా వగైరాలిచ్చి శిక్షిస్తున్నారు. అది మాకు భరించరానిదిగా ఉంది. ఆ శిక్షను తొలగించే షరతు మీద మాత్రమే ఇక మీదట మీ ఇంటికి రాగలము అని అతను ఒక రోజున రవితో చెప్పేశాడు. చెప్పిన వెంటనే అమల్లో కూడా పెట్టేశాడు. అతి త్వరలోనే ఫలితం కనిపించింది. రవి షరతుకు అంగీకరించాడు. రమణి తన వ్రత నియమాలను వీళ్ల విషయంలో కొద్దిగా సడలించింది. సడలింపు పకడ్బందీగా సాగిపోవటం కోసం రాజారావు మరొక జాగ్రత్త కూడా తీసుకున్నాడు. దంపతులిద్దరూ సుష్టుగా భోంచేసి మరి వాళ్ళ ఇంటికి వెళ్ళేవారు.
ఈ కారణంగా ఇరుపక్షాల మధ్య సన్నిహితత్వం మరింత వేగంగా వృద్ధి పొందసాగింది. మరొక కారణం కూడా వారి సాన్నిహిత్యాన్ని బలపరిచింది. రవి దంపతులతో సాన్నిహిత్యం గల మరొక తెలుగు దంపతులు శర్మ దంపతులు. శర్మ చాలా చలాకీ అయినవాడు, కలుపుగోలుతనం కలవాడు, చక్కగా పాటలు పాడతాడు. అతని భార్య అతనికి అన్ని విధాలా జోడైనది. ఎటొచ్చి ఈ దంపతులకు విహారం అంత రుచించదు. శర్మ భార్య సుందరికి పెయింటింగ్స్ వేసే అలవాటుంది. శర్మకు రేఖాచిత్రాలు వేయటం హాబీ. ఇవి వాళ్లను గృహానికే పరిమితం చేస్తూ ఉంటాయి. అందువలన వారు సాధారణంగా బయటికి పోరు. అయితే మనస్తత్వాలు అభిరుచులు చాలా వరకు కలుస్తాయి ఈ ముగ్గురు దంపతుల విషయంలో. ఈ ముగ్గురు ఆ కాలనీలో బాగా సన్నిహితంగా ఉండేవారు. శర్మకు ఆట్టే తిరిగే అలవాటు లేకపోవటం వలన ముగ్గురు తరచుగా కలుసుకునేందుకు ఒక ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి శనివారం నాడు రాత్రి మూడు కుటుంబాలు ఒకరింట్లో కలుసుకోవాలి. వారానికి ఒకరింట్లో చొప్పున వంతులు మారాలి. ప్రస్తుతం అనగా రాజారావు మామగారు వచ్చిన రోజున శనివారం కదా, ఆ రోజు ఆతిథ్యం ఇవ్వవలసిన బాధ్యత రవి మీద ఉంది. రాజారావు మామగారు ఉన్నారు కదా అని శనివారం కార్యక్రమం క్యాన్సిల్ చేసేసుకుందాం అనుకున్నారు. అయితే వారి శనివారం కార్యక్రమం ఏ క్షణాన మొదలైందో గాని ఇంతవరకు ఒక్క శనివారం కూడా విడవకుండా జరిగిపోయింది. అదేవిధంగా ఈరోజు కూడా రాజారావు ఇంట్లో గ్యాస్ అయిపోవటంతో ఆ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగిపోయే అవకాశం వచ్చింది. శర్మగారిని కూడా రమ్మనండి, మా మామగారు సరదా అయిన వారే అన్నాడు రాజారావు రవితో. అందరి కలయికలో చమత్కారపు సంభాషణలు, ఆ ఆప్యాయత, ఆ సాన్నిహిత్యం ఈరోజు సుబ్రహ్మణ్యం గారు తిలకిస్తే వసుంధరకి ఇక్కడ ఎంత చక్కగా కాలం గడిచిపోతున్నదో అర్థం చేసుకుంటారు. ఆమెకు ఎటువంటి ఇబ్బందులు ఇక్కడ లేవని గ్రహిస్తారు. భర్త లేకుండా ఇంటి దగ్గర ఎంత కులాసాగా ఉండగలదా అని కూడా ఆలోచిస్తారు. అందుకే రాజారావుకు ఆనందం. రాత్రి వాళ్ళు వెళ్ళేసరికి రండి రండి అంటూ ఆప్యాయంగా ఆహ్వానించింది రమణి సుబ్రహ్మణ్యం గారిని. అందరూ వెళ్ళి డ్రాయింగ్ రూమ్లో సుఖాసీనులయ్యారు. కాసేపట్లో శర్మ దంపతులు వచ్చారు. వారితో పాటు బాబు కూడా వచ్చాడు. అరే, వీడు ట్రామా గారింటికి వెళ్ళాడు కదా, మీ ఇంటికి ఎలా వచ్చాడు అంటూ రవి ఆశ్చర్యాన్ని వ్యక్తపరిచాడు. ఏమో, ఇప్పుడే మా ఇంటి తలుపు తట్టాడు, మేము మీ ఇంటికి బయలుదేరుతున్నాం కదా అని వెంటనే తీసుకొచ్చేశాం అన్నాడు శర్మ. బాబు రాజారావు దగ్గరకు పరిగెత్తి ఒళ్ళో ఎక్కేసి ఓసారి చుట్టూ చూసి, అంకుల్ మీ ఆంటీ ఏరి అని అడిగాడు. సుబ్రహ్మణ్యం గారు ఒక క్షణం పాటు తెల్లబోయారు. ఏమోయ్, కటక్ నుంచి మీ అత్తయ్య కానీ వచ్చి కొన్నాళ్ళు ఇక్కడ ఉందేమిటి అని అడిగాడు. రవి రాజారావు ముసిముసిగా నవ్వుకున్నారు. మంచినీళ్లు తాగటానికి లోపలికి వెళ్ళిన వసుంధరకు ఈ సంభాషణ వినపడింది కాబోలు అక్కడి నుంచే పక్కుమని నవ్వింది. ఇంకా ఆ నవ్వు అలా ఉండగానే డ్రాయింగ్ రూంలోకి వచ్చింది. అదిగో ఆంటీ అన్నాడు బాబు. అంటూనే, ఆంటీ మీరెందుకు నవ్వుతున్నారు అన్నాడు ముద్దు ముద్దుగా. రాజారావు చెప్పాడు, ఈ కాలనీలో ఒక విశేషమైన ఆచారం ఉంది. ఇక్కడ పిల్లలందరూ మగవాళ్ళని అంకులని, ఆడవాళ్ళని ఆంటీ అని అంటారు. ఆ అనటంలో కూడా ఒక వావి వరస ఉండదు.
మా కొలీగ్ ఒక ఆయనకిక్కడ చిన్న చిన్న చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ఓ కొడుకు కూతురు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నేను అంకుల్, మీ అమ్మాయి ఆంటీ. అంతేకాదు, వాళ్ళ పరిభాషలో భర్త భార్యకు అంకుల్, భార్య భర్తకు ఆంటీ. నేను ఎప్పుడైనా ఒంటిగా కనిపిస్తే అంకుల్ మీ ఆంటీ ఏది అంటారు. ఎప్పుడైనా మీ అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే ఆంటీ మీ అంకుల్ ఏరి అంటారు. వారి ఉద్దేశంలో మీ అంటే మీ ఇంట్లో ఉండేవారు అని అర్థం అన్నాడు రాజారావు. తర్వాత భోజనాల కార్యక్రమం. ముందు మగవాళ్ళు నలుగురు ప్లస్ ఐదో మగవాడు బాబు కూర్చున్నారు. రమణి అందరికీ కొసరి కొసరి వడ్డించి బలవంతం చేసి తినిపించింది. ఆడవాళ్ల భోజనాలు కూడా అయ్యాక కాసేపు నలుగురు కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. ఆ కబుర్లు చాలా సరదాగా కులాసాగా గడిచిపోయాయి. గంటలు క్షణాల్లా దొర్లిపోయాయి. అక్కడున్న కాసేపు సుబ్రహ్మణ్యం గారికి గాలిలో తేలిపోతున్నట్లు అనిపించింది. అడపాదడపా ఆయన కూడా సంభాషణల్లో పాల్గొని తాను యువకుడైపోయిన అనుభూతి చెందాడు. రాజారావు వాచి చూసి చాలా టైం అయింది, పదిన్నర దాటుతోంది, ఈ రోజుకి ఇంకా సమావేశం చాలిద్దాం అనటంతో శనివారం సమావేశం ముగింపుకొచ్చింది. తక్కువ సమయంలోనే అయినా ఎప్పటికంటే కూడా సరదాగా గడిచిపోయింది ఈసారి అంది రమణి. వెళ్లే ముందు నీకు ఒక సలహా ఇవ్వదలుచుకున్నాను అన్నాడు సుబ్రహ్మణ్యం గారు రమణితో. చెప్పండి అంది రమణి. మరేం కాదు, వంట పదార్థాలు నువ్వు చేసిన పద్ధతి బాగోలేదు, నాకే విధంగానూ నచ్చలేదు అన్నాడాయన నిర్మోహమాటంగా. రమణి మనసు చివుక్కుమంది. సుందరి మొహం అదోలా అయిపోయింది. చటుక్కున ఇలాగనేసారేమిటీనా అని రాజారావు నొచ్చుకున్నాడు. ఏం బాగోలేవో చెప్పండి, సరిదిద్దుకుని మిమ్మల్ని మరొకసారి పిలుస్తాను అంది రమణి. నేను మళ్ళీ మళ్ళీ వచ్చేవాణ్ణి కాదు గాని పదార్థాలు బాగోలేదని నేను అనలేదే, నువ్వు చేసిన పద్ధతి బాగోలేదన్నాను. అనగా తినటానికి వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు వంటకాలు మరీ ఇంత రుచిగా చేస్తే ఒక్కొక్కసారి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నీ చేత లేదనిపించేలా అతిథులు తినేస్తారు. అప్పుడు నీకు మిగిలేది లేదని అన్నానన్న బాధ మాత్రమే. అటువంటి బాధ కలగకుండా ఉండటం కోసం నువ్వు తీసుకోవలసిన జాగ్రత్త ఏమిటంటే వంటకాలు సామాన్యంగా ఉండాలి అన్నాడాయన. అంతా ఒక్కసారి ఊపిరి పీల్చుకునేలోగానే నవ్వేశారు. కొంచెం ముసలి చొక్కు కదూ అంటూ వసుంధర చెవిలో గొణిగాడు రాజారావు. ఇదిగో అదిగో అంటూ ఇల్లు చేరుకునేసరికి పదకొండయింది. ఇంటి దగ్గర సుబ్రహ్మణ్యం గారు రవి దంపతులను చాలా మెచ్చుకున్నారు. ఆ క్షణంలో భువనేశ్వర్ ఆయనకు చాలా నచ్చేసింది. పొరుగు రాష్ట్రంలో ఉంటున్న అనుభూతి అక్కడ ఆయనకు కలగలేదు. తన కుమార్తెకు చక్కటి ఇరుగు పొరుగు దొరికినందుకు ఆయనకు చాలా తృప్తిగా ఉంది.
అక్కడ తెలుగువారి కలుపుగోలుతనము, కులాసా మనస్తత్వము ఆయనకు బాగా నచ్చాయి. ఊరి వాతావరణం సంగతి చెప్పనే అక్కర్లేదు. చల్లటి గాలి సర్వదా వీస్తూ ఆయనకు మానసిక ఆహ్లాదాన్ని కలిగిస్తోంది. ఈ అభిప్రాయాలను సుబ్రహ్మణ్యం గారు అల్లుడి వద్ద వెలిబుచ్చాడు. అందుకు రాజారావు అమందానంద కందడిత హృదయారవిందుడైపోయాడు. అదే నాకు అనిపిస్తుందండి. చక్కటి ఈ వాతావరణం విడిచి ఎవ్వరూ వేసంగులలో ఇళ్లకు వెళ్లరు. మా ఉద్యోగస్తులందరూ సెలవు శీతాకాలంలోనే తీసుకుంటారు. ఇల్లు వదిలి వచ్చామన్న దిగులు ఎన్నడూ మాకు కలగదు. అటువంటి పరిచయాలు మాకు ఇక్కడ లభించాయి అన్నాడు. అవును నాన్న, ఒక్కొక్కసారి ఇంటి వద్ద మన వాళ్ళను మర్చిపోతామేమోనని భయం కూడా వేస్తూ ఉంటుంది నాకు అంటూ వంతపాడింది వసుంధర. ఏదో అనబోయి ఆగిపోయాడు సుబ్రహ్మణ్యం గారు. వాసన పసిగట్టి మేకను కనుగొన్న పెద్ద పులికి అది ఎర్రేమోనన్న అభిప్రాయం కలిగినప్పుడు దాని మొహం బహుశా సుబ్రహ్మణ్యం గారి ముఖం ఉన్న తీరులోనే ఉండి ఉంటుంది. ఏదో పసిగట్టినట్టుగా ఆయన అన్నాడు. ఇక్కడంతా బాగానే ఉంది కానీ అంతా కుర్రకారులా ఉంది. కాస్త సలహా సంప్రదింపులకు పెద్దవాళ్ళంటూ ఎవరూ లేరు. ఆ లోటు అంత సులువుగా తీరేది కాదు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఉండుంటే ఈరోజు అమ్మాయినంతసేపు ఉంచేసేవారా? అయ్యో ఉత్త మనిషి కూడా కాదు, పేదలాడిపోయి పడుకోమ్మా అని తొమ్మిది కాకుండా పంపించేసి ఉండేవారు. నాకు ఈ విషయంలో చాలా భయంగా ఉంది అన్నాడు. దంపతులిద్దరి నోళ్లు మూతపడ్డాయి. ఆ తర్వాత కొంతసేపటికి అందరి కళ్ళు మూతపడ్డాయి. మర్నాడు ఉదయం లేవగానే అందరూ తొందరగా తెమిలారు. కాలనీలో ఎక్కడా కాఫీ దొరకదు. మరొకరింటి ఆతిథ్యం స్వీకరించడం ఇష్టం లేక రాజారావు టౌన్కు వెళ్లే కార్యక్రమం పెట్టాడు. ఉదయం ఏడింటికి ఒక బస్సు ఉంది. అందులో వెళ్ళి టౌన్లో దిగి సౌత్ ఇండియా హోటల్లో కాఫీ టిఫిన్లు ముగించుకుని అక్కడి నుంచి లింగరాజు గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని తిరిగి కాలనీకి వచ్చి మెస్సులో భోజనం చేయాలి. మెస్సు భోజనం మామగారు రుచి చూస్తే తన మీద కాస్త జాలి పడతారన్నది రాజారావు ఆశ. అన్ని కార్యక్రమాలు బాగానే అయిపోయాయి. ఆ రోజు మెస్సు భోజనం మాత్రం చాలా బాగుంది. అంత బాగున్నందుకు రాజారావుకి ఏమాత్రం సంతోషం కలగలేదు. వంట తన్ని అభినందించి నీరసంగా బయటకొచ్చి, అదృష్టం బాగుండి ఈరోజు భోజనం బాగుంది కానీ ఈ మెస్సులో భోజనం ఏమీ బాగుండదు అసలు అన్నాడు. సుబ్రహ్మణ్యం గారు ఆశ్చర్యంగా అల్లుడి మొహంలోకి చూసి, ఏమిటి ఈరోజు భోజనం బాగుందా? రుచికి ఆట్టే ప్రాధాన్యత ఇవ్వని నాకే నోట పెట్టడం కష్టమైంది అన్నారు. రాజారావుకి కటిక చీకటిలో వెలుగు రేఖ కనపడినట్లయింది. ఆ రేఖ కాంతిని మరింత పెంచుతూ, అమ్మాయి వెళ్ళిపోతే భోజనం విషయంలో నువ్వు చాలా ఇబ్బంది పడతావనుకుంటాను అన్నారు మళ్ళీ సుబ్రహ్మణ్యం గారు. రాజారావు మాట్లాడలేదు. వసుంధరను మరొక రెండు నెలలు మామగారు తన వద్దే ఉంచవచ్చునన్న ఆశ అతడిలో మొలకెత్తింది. అంతా ఇల్లు చేరాక, నీ వరసేం నచ్చలేదోయ్ నాకు అన్నారు సుబ్రహ్మణ్యం గారు. రాజారావు ప్రశ్నార్థకంగా మామగారి వంక చూశాడు.
నేను చూడు వయసులో నీకంటే చాలా పెద్దవాణ్ణి. అంటే నీకున్న శక్తి ఓపిక నాకుండవనే కదా. మా ఇంట్లో ఊరికే వంట చెరుకొస్తున్న మూలాన కాల్ గ్యాస్ వాడం. అలాంటప్పుడు కూడా మీ అత్తగారింట్లోకి రా వీలు లేనప్పుడు కుర్రాళ్ల సాయంతో నేనే చెయ్యి కాల్చుకుంటున్నాను. గ్యాస్ స్టవ్ ప్రెషర్ కుక్కరు పెట్టుకున్న నువ్వు వేరే బయట భోజనం గురించి ఆలోచిస్తూ ఉంటే ఇది సంసారాల పద్ధతి అని అంటావా? నీ వరస నాకు నచ్చాలంటావా అన్నారు. రాజారావు ఆశలన్నీ నిరాశలైపోయాయి. ఇక తను వసుంధర ప్రయాణాన్ని ఆపలేడు. ఆపాలంటే దేవుడే దిక్కు. ప్రస్తుతం వెంకటేశ్వర స్వామికి ఉన్న డిమాండ్ మరే దేవుడికి లేదు. క్వాలిటీని బట్టే కదా డిమాండ్ ఉండేది. అయితే రాజారావుకు ముందు చూపు నిదానం ఎక్కువ. అవి ఉపయోగించి వసుంధర నా వద్ద మరొక రెండు నెలల పాటు ఉంటే అటుపైన పుట్టింట సుఖప్రసవమై ఆడపిల్లను కంటే ఆ తర్వాత నాకెప్పుడు డబ్బు సమకూరితే అప్పుడు తక్షణం బయలుదేరి నీ దర్శనం తిరుపతికి వచ్చి చేసుకుంటాను అని మొక్కుకున్నాడు రాజారావు. రాజారావు మొక్కు వృధా పోలేదు. తీరా ఆ రోజు సాయంత్రం బయలుదేరతారనగా ఆ మధ్యాహ్నం భోజనాల అనంతరం అల్లుణ్ణి కూర్చోబెట్టి ఓ ప్లెజెంట్ షాక్ ఇచ్చారు మామగారు. ఆయనకు భువనేశ్వర వాతావరణం బాగా నచ్చింది. వసుంధర అక్కడ ఆరోగ్యంగా మరికొంతకాలం పాటు ఉండగలదని ఆయనకు విశ్వాసం కలిగింది. అదీగాక అక్కడ చక్కని స్నేహపూరిత వాతావరణం ఉంది. ఎటొచ్చి రాత్రిళ్ళు ఎక్కువసేపు మెలకువగా ఉండరాదని కూతుర్నాయన హెచ్చరించారు. వంట నేర్చుకోవలసిన దాని గురించి అల్లుడికి చెప్పారు. మరొక రెండు నెలల పాటు తమ కూతుర్ని అక్కడ వదిలేది అందుకే అని నొక్కి చెప్పారు. అన్నీ అయ్యాక అసలు సంగతి చల్లగా చెప్పారు. అనుకోకుండా అనేక మంది బంధుమిత్రుల బలవంతం వలన ఆయన భార్య సమేతంగా ఒక యాత్రా స్పెషల్లో నెల రోజుల పాటు యాత్రలు చేయబోతున్నారు. అయితే కూతురు కంటే యాత్రలు ముఖ్యం కావు. కానీ బంధువుల బలవంతం చాలా ఎక్కువగా ఉంది. కూతురు అంత అర్జెంట్ ఏమొచ్చింది, ఏడో నెలలో తీసుకురావచ్చు కదా అని అనేశారట వారందరూ. బంధువులకు నచ్చచెప్పే పద్ధతి మరొకటి కనపడక తను భువనేశ్వర బయలుదేరి వచ్చారట. ఆయన ఉద్దేశం అమ్మాయికి ఇక్కడ చాలా కష్టంగా ఉందని, ఆలనా పాలనా లేదని, ఉంచటం మంచిది కాదని తనకు అనిపించటం వలన తీసుకొచ్చేశానని బంధువులకు నచ్చచెప్పాలని. అయితే ఇక్కడికొచ్చాక ఆయన అభిప్రాయం మారింది. మరొక రెండు నెలల పాటు అమ్మాయి ఇక్కడ ఉండటమే మంచిదనిపిస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో బంధువుల మనసు నొప్పించి యాత్రలు మానుకోవటం ఎందుకు అని ఆయనకు అనిపిస్తోంది. ఇది కలో నిజమో రాజారావుకు తెలియదు. కానీ మామగారు ఎక్కిన రైలు కూత కూసి కదిలి వెళ్ళిపోయిన అనంతరం వసుంధర ఇంకా తన పక్కనే ఉండగా అతను ఒకసారి చేతి మీద గిల్లు చూసుకుని కల కాదు చెలి అన్నాడు. వసుంధర నవ్వి కల నిజమాయగా అని సన్నగా పాడింది. కానీ మీ నాన్నగారు ముంత చాలా కాలం దాచారోయ్ అన్నాడు అతను. ముంత దాచటం ఏమిటి అందామె అర్థం కాక. అదే చల్లకొచ్చి చాలండి, అదేం కాదు, ఇక్కడికొచ్చాకే ఆయన అభిప్రాయం మారింది. అలవాటు పడ్డ వాతావరణం కదా, ఇక్కడే మరికొంతకాలం పాటు ఉండటం మంచిదని ఆయనకు అనిపించింది అంది. తీరా ఆ రోజు సాయంత్రం బయలుదేరుతారనగా, అనవసరంగా నేను దేవుడికి కూడా మొక్కేశాను ఇలా అని తెలిస్తే అన్నాడు రాజారావు బాధగా. మొక్కటం ఏమిటండో నాకు చెప్పనే లేదు. రాజారావు తన మొక్కును వివరిస్తూ ఉంటే వసుంధరకు నవ్వాగలేదు. మీ నిదానం బంగారంగాను, నిజంగానే దేవుడనేవాడు ఉండి పురాణాల్లో చెప్పినట్లుగానే ప్రవర్తిస్తే మీకు ఒక్క కోరిక కూడా తీర్చడు సరికదా, శిక్ష కూడా వేస్తాడు అంది. వసుంధర అలా అనటానికి ఒక చిన్న కారణం ఉంది. బీఎస్సీ ఫైనల్ ఇయర్ పరీక్షల ముందు రాజారావు తిరుపతి దేవుడికి ఒక మొక్కు మొక్కాడు. అదేమిటంటే తను బీఎస్సీ ఫస్ట్ క్లాసులో పాస్ అయి ఇంకా పై చదువులు చదివి అన్నింటా ఉత్తమ శ్రేణి సంపాదించి మంచి ఉద్యోగం దొరికి స్థిరపడ్డాక తిరుపతి వెళ్ళి నడిచి ఏడు కొండలు ఎక్కి తలనీలాలిస్తానని. ఆ దేవుడికి తలనీలాలపైన ఎంత మోజో ఏమిటో గాని రాజారావుకు సుమారుగా అన్నీ జరిగాయి. బీఎస్సీలో క్లాస్ వచ్చింది, ఎంఎస్సీలో క్లాస్ రావటమే కాక క్లాసుకు ఫస్ట్ కూడా వచ్చాడు. రీసెర్చ్ చేసి థీసిస్ సబ్మిట్ చేశాడు. తనకు డాక్టరేట్ వచ్చి ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలో ఒక్క ప్రమోషన్ వస్తే దేవుడి వాగ్దానం పూర్తవుతుందిట. అప్పుడే తను తలనీలాలు దేవుడికి ఇస్తానని రాజారావు భార్యకు చెప్పాడు. ఇప్పుడు మరొక మొక్కు. దేవుడు మీ పట్ల చాలా ఓర్పుగా ఉంటున్నాడు, మీ రెండో మొక్కు కూడా సగం వాగ్దానం నెరవేర్చుకున్నాడు అంది వసుంధర. ఎలా అన్నాడతను. ఎలాగైనా సరే ఒకవేళ మా నాన్నగారు నన్ను తీసుకువెళ్లాలని ఇక్కడికి వచ్చారనుకోండి, అప్పుడు దేవుడు మీ మొక్కు విని ఆయన మనసు మార్చడు. ఒకవేళ మా నాన్నగారికి నన్ను తీసుకువెళ్లే ఉద్దేశం లేదనుకోండి, మీరు మొక్కుకునేదాకా మీకు ఆ విషయం తెలియకుండా చేశాడు. ఈ మొక్కు ముందే మొక్కుకుని ఉంటే మా నాన్నగారు ముందే అసలు విషయం చెప్పుండేవారు అంది. నువ్వు చెప్పేది బాగానే ఉంది కానీ నేను మొక్కుకునే వరకు ఆ విషయం నాకు తెలియకుండా ఉండాలని దేవుడు ఎందుకు అనుకున్నాడు? అందరికీ అన్ని పనులు మొక్కుబడితోనే జరుగుతున్నాయా? దేవుడికి నా విషయంలో మాత్రం ఈ పట్టింపెందుకు అన్నాడు. అలా రండి దారికి అంది వసుంధర. మీకు తన మీద సరైన నమ్మకం లేదని దేవుడికి తెలుసు. మీ పూర్వపు వాగ్దానాన్ని దేవుడు ఇంచుమించు పూర్తి చేసినా మీకు ఇంకా ఆయనపై సరైన విశ్వాసం ఏర్పడలేదు. అందువలనే అవకాశం కల్పించుకుని మరీ మీకు నమ్మకం కలిగిస్తున్నాడు. ఇంకా అర్థం కాలేదంటే మీకు ఒక ఉదాహరణ కూడా ఇవ్వగలను అంది. రాజారావు చిన్నగా నవ్వి, లాయర్ గారు అమ్మాయి అనిపించావు కానీ ఉదాహరణ ఏమిటో చెప్పు అన్నాడు. మీరు రీసెర్చ్ చేసి ఇప్పుడు జరిగిన విశేషాలు గుర్తు తెచ్చుకోండి అంది వసుంధర.
రీసెర్చ్ రోజుల్లో రాజారావు చాలా కష్టపడి ల్యాబొరేటరీలో పనిచేసేవాడు. ల్యాబొరేటరీ తాళాలు అతని వద్దే ఉండేవి. అందువల్ల తనకెప్పుడు వీలైతే అప్పుడే అతను ల్యాబ్కు వెళ్ళి ప్రయోగాలు చేసేవాడు. దురదృష్టవశాత్తు అతడు ల్యాబ్ నుంచి బయటికి వెళ్లే టైము, ప్రొఫెసర్ గారు ల్యాబ్కు వచ్చే టైము ఒకటే అవుతూ ఉండేవి. రాజారావు ఈ విషయానికి ప్రాముఖ్యత ఇవ్వలేదు. ల్యాబులో ప్రయోగాలు చేస్తూ ఉండగా చాలా తక్కువ సార్లు చూసినందున ప్రొఫెసర్ గారికి అతను బద్ధకస్తుడన్న అభిప్రాయం ఏర్పడింది. అందువలన అతడు తన ప్రయోగ ఫలితాల గురించి ప్రొఫెసర్ గారితో చర్చిద్దామనుకున్నప్పుడల్లా ఆయన చూద్దాంలే అనేవాడు తప్ప చూసేవాడు కాదు. అలా మూడు సంవత్సరాలు గడిచిపోయాక రాజారావు సీనియర్ థీసిస్ సబ్మిట్ చేసి వెళ్ళిపోయి రాజారావుకు ఉపదేశం చేశాడు. ఇలా ఎంతకాలం చేసినా నీకు మోక్షం ఉండదు. పని చేసినా చేయకపోయినా చాలా కష్టపడిపోతున్నట్టు ప్రొఫెసర్ గారికి అభిప్రాయం కలిగించాలి. ప్రస్తుతం ప్రొఫెసర్ గారికి నీ మీద ఆట్టే సదభిప్రాయం ఉన్నట్టు లేదు అన్నది అతడి సూచన. అప్పుడు రాజారావుకు జ్ఞానోదయమైంది. అప్పటి నుంచి రోజుకు పది గంటలు పనిచేయటం మాని ఆరు గంటలే ల్యాబ్లో ఉంటూ ప్రొఫెసర్ గారికి తనపై ఏర్పడిన దురభిప్రాయాలను తొలగించడానికి ప్రయత్నాలు ఆరంభించాడు. ఒక్కోసారి ప్రయోగం చేశాక కొన్ని సందేహాలు వస్తాయి. అవి తీర్చుకునేందుకు పుస్తకాలు తిరగేయాలి. అయితే ప్రొఫెసర్ గారు వచ్చే సమయానికి పుస్తకం తిరగేస్తూ కనపడితే వర్క్ చేయటం లేదని, యథాలాపంగా పుస్తకాలు చూస్తున్నాడని అభిప్రాయం కలుగుతుంది. అందుకోసమని ఆయన వచ్చే సమయానికి కనపడ్డ బ్యూరెట్లో తోచిన సొల్యూషన్ పోసి ఏదో టైట్రేషన్ చేస్తున్నట్టు నటించేవాడు. ఒక్కొక్కసారి రెండు సొల్యూషన్లు కలుపుతూ ఉండేవాడు. మరొకసారి కెమికల్ బ్యాలెన్స్ దగ్గర కూర్చుని ఎందుకు పనికిరాని తోకాలు చేసేవాడు. అక్కడ మాత్రం రెండు ప్రయోగశాలలు ఉండేవి. ఒక్కోసారి ప్రొఫెసర్ గారు వచ్చే సమయానికి మరొక ప్రయోగశాలలో ఉండేవాడు. రాజారావు ఆయన వచ్చినట్లు తెలియగానే పరుగున ఆ ప్రయోగశాలకు వెళ్ళేవాడు. అప్పటికి ప్రొఫెసర్ గారు తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయి ఉంటే కావాలని ఏదో ఒక ఇనుప స్టాండ్ ఎత్తి పడేసేవాడు. ఏమిటో అని ప్రొఫెసర్ గారు పర్సనల్ రూమ్లో నుంచి ప్రయోగశాలలోకి వచ్చేవారు. ఎవరో ఈ స్టాండును మరీ బల్ల చివర పెట్టారు, చెయ్యి తగిలి పడిపోయింది అనేవాడు రాజారావు. ఐసీ అని ప్రొఫెసర్ గారు మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవాడు. అస్తమానం ఇనుప స్టాండ్ ఎత్తడం కుదరదు కాబట్టి రాజారావు తన పద్ధతిని మారుస్తూ ఉండేవాడు. ఒక్కోసారి ఏదో పదార్థాన్ని పెద్ద చప్పుడు చేస్తూ అగేట్ మోర్టార్లో నూరేవాడు. ఒకసారి ఏదో పుస్తకం కోసం అన్నట్లు ప్రొఫెసర్ గారి గదిలోకి వెళ్ళేవాడు. ఇలా అతను పడ్డ తంటాలు ఫలించకపోలేదు. ఆరు నెలల్లోనే ప్రొఫెసర్ గారు ఈ మధ్య రాజారావు కష్టపడి వర్క్ చేస్తున్నాడు అనటం ప్రారంభించారు. ఆ పైన ఏడాది తిరగకుండా అతను థీసిస్ సబ్మిట్ చేశాడు. అలనాడు రాజారావు ప్రొఫెసర్ గారికి నమ్మకం కలిగించటం కోసం ఎలా అవకాశాలు కల్పించుకునేవాడు, భగవంతుడు రాజారావుకు తనపైన నమ్మకం కలిగించటం కోసం అలాగే అవకాశాలు కల్పించుకుంటున్నాడన్నది వసుంధర భావం.
కోడలికి దిష్టి తీసేదాకా లోపలికి రానివ్వలేదు పార్వతమ్మగారు. నిలబట్టానికి వసుంధరకు కొంచెం అవస్థ అయ్యింది. కాళ్ళు లాగటం మాత్రమే కాకుండా ఇరుగు పొరుగు వాళ్ల కళ్ళు కూడా ఆమెను గుచ్చుతున్నాయి. ఎలాగైతేనేం ఆమె ఇంట్లో అడుగుపెట్టింది. అడుగు పెడుతూనే తిన్నగా బెడ్రూంలోకి దారి తీసి మంచం మీద చతికిలపడింది. వసుంధరను ఆడపడుచులు మరుదులు చుట్టుముట్టారు. పాపం బోలెడు ప్రయాణం చేసి వచ్చింది పిల్ల అంది పార్వతమ్మగారు చతికిలు పడిపోయిన కోడలి వంక జాలిగా చూస్తూ. మండువాలో వెంకట్రామయ్య గారు కొడుకును కూర్చోబెట్టి భువనేశ్వర విశేషాలు తెలుసుకుంటున్నారు. వచ్చి అరగంటైనా వసుంధర ఇంకా మంచం మించి లేవలేదు. ఆడపడుచులు అడపాదడపా అటు ఇటు తిరుగుతూ వదినను కదల్చడానికి ప్రయత్నిస్తున్నారు. వసుంధర లొంగటం లేదు. దాన్ని శ్రమ పెట్టకండర్రా అంటూ పార్వతమ్మగారు మధ్య మధ్యలో కేకలు వేస్తోంది. ఈలోగా ఓసారి దొడ్లో పైపు నీళ్లు కొట్టొచ్చిన పెద్ద ఆడపడుచు లక్ష్మి, వదిన పొరిగింటావిడ అవస్థ చూడలేకుండా ఉన్నాను, ఒకసారి నువ్వు దొడ్లోకి రావాలి అంది. ఆవిడ అవస్థ సంగతి నాకు తెలియదు కానీ నాకు మాత్రం లేవటానికి చాలా అవస్థగా ఉంది అంది వసుంధర. అలాగంటే కుదరదు వదినా, ఆవిడ పాపం నిన్ను చూడటం కోసం అరగంట నుంచి గోడెక్కి కూర్చుంది అంది లక్ష్మి. వెంకట్రామయ్య గారింటికి మరొక పరంధామయ్య గారింటికి మధ్య ఒకే ఒక గోడ అడ్డు. ఆ గోడ కంటే పరంధామయ్య గారి ఇల్లే ఎత్తుగా ఉండటం వలన పరంధామయ్య గారింట్లో వాళ్ళందరికీ వెంకట్రామయ్య గారి దొడ్లో జరిగేదంతా స్పష్టంగా కనిపిస్తుంది. ఎప్పుడైనా కబుర్లు అవి చెప్పుకోవటానికి ఆ ఇంటి ఆడవాళ్ళు గోడ మీద కూర్చోటానికి కూడా వస్తూ ఉంటారు. ప్రస్తుతం ఆ గోడ మీద నిజంగానే పరంధామయ్య గారింట్లో అద్దెకుంటున్న ఒక ఆవిడ కూర్చునుంది. నన్ను చూడటం కోసమా అంది ఆశ్చర్యంగా వసుంధర. నిజం చెప్పాలంటే చూడటం కోసం, నీకు కనపడటం కోసం అనాలి అంది లక్ష్మి. ఇది మరీ చిత్రంగా ఉంది లక్ష్మి, ఆవిడతో నాకు అట్టే పరిచయం లేదే అంది వసుంధర. నిజమేననుకో వదినా, ఇందులో నా పొరపాటు కూడా ఉంది. ఒకసారి నాకు వాళ్ళ ఇంట్లో వస్తువు ఏదో కావాల్సి వచ్చింది. అది తెచ్చుకోవటం కోసం ఆవిడని కొంచెం పొగట్టం అవసరం అనిపించి మా చిన్న వదిన క్రితం సారి వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి ఆవిడెవరే చాలా అందంగా ఉంటారు అని అడిగిందని చెప్పాను. ఆవిడ చాలా సంబరపడి నేను అడిగిన వస్తువు ఇచ్చేసింది. అప్పటి నుంచి మీ చిన్న వదిన ఎప్పుడు వస్తుందంటూ అస్తమానం నన్ను చంపేస్తోంది. లక్ష్మి చెప్తూ ఉంటే వసుంధరకు నవ్వొచ్చింది. కొంచెం ఆ పొరుగింటి ఆవిడ మీద జాలి కూడా కలిగింది. సరే పద, పాపం ఆవిడికి వరం ఇచ్చి వద్దాం అంటూ లేచింది. వసుంధర దొడ్లో ప్రవేశించే సమయానికి ఆవిడ ఇంకా అలా గోడ మీద కూర్చుని పడిగాపులు పడుతూనే ఉంది. జాలి దృక్కులతో ఆమె వంక చూసిన వసుంధర, ఆవిడ నిజంగానే చాలా అందంగా ఉంది, మరొకరి అభిప్రాయం గురించి అంత ఆసక్తి ఎందుకో అంది.
ఈ రోజుల్లో మన గురించి ఇతరులు ఏమనుకుంటున్నారన్న దానికే కదా ప్రాముఖ్యత ఎక్కువ అంది లక్ష్మి. అవుననుకో అని వసుంధర అంటూ ఉండగానే, మీ వదిన గారు వచ్చారా అంటూ గోడ మీద ఆవిడ పలకరించింది. అవునండి, ఈవిడే మా వదిన అంటూ పరిచయం చేసింది లక్ష్మి. ఇద్దరూ పరస్పరం నమస్కారాలు చేసుకున్నారు. మీరెప్పుడైనా హైదరాబాదులో ఉన్నారా అంది వసుంధర ఆవిడ వంక చాలా పరీక్షగా చూస్తూ. అబ్బే లేదే అందావిడ. అయితే నాది పొరపాటు అన్నమాట. అక్కడ అచ్చు మీకులాగానే మీ అంత అందంగా ఉండే ఆవిడ చూశాను. ఒకవేళ. గోడ మీద ఆవిడ ముఖం ఆనందంతో తళుక్కుమని మెరిసిపోయింది. మనిషిని పోలిన మనుషులు ఉండొచ్చు కదండి అంది. అంతేలేండి అంది వసుంధర. ఆ తర్వాత వారేదో మాట్లాడుకోబోతూ ఉండగానే ఆవిడ్ని మగడు పిలిచాడు. ఈసారి ఆవిడ క్షణం ఆలస్యం చేయకుండా వస్తానండి, మరి ఆయన పిలుస్తున్నట్టున్నారు అంటూ వెళ్ళిపోయింది. లోపలికి పోయి అందరూ నవ్వుకున్నారు. భోజనాల దగ్గర పార్వతమ్మగారు, తగువుకు ఉయ్యాల వారు ఎల్లుండి వస్తారనుకుంటాను అంది. పరధ్యానంగా ఉన్న రాజారావు, తగువెందుకమ్మా ఇప్పుడేమైందని అన్నాడు. ఏడు సేవలే, తగువివ్వందే అమ్మాయిని పుట్టింటికి ఎలా తీసుకువెడతారనుకుంటున్నావు అంది పార్వతమ్మ. అవునవును, తగు అనేది మన సాంప్రదాయాల్లో ఒకటి కదా గుర్తు చేసుకున్నాడు రాజారావు. సమయం అక్కడ బహు తొందరగా గడిచిపోయింది. ఎంత ప్రయత్నించినా వసుంధరకు తెలుగు సినిమా చూసే అవకాశం లభించలేదు. ముహూర్తం సమయానికి తల్లి తండ్రి వచ్చి ఇవ్వవలసిన తగువిచ్చి పిల్లను తీసుకువెళ్ళిపోయారు. బరువెక్కిన హృదయంతో భార్యకు వీడ్కోలిచ్చాడు రాజారావు. బయటకు చెప్పుకోలేని బాధతో ఏదో తెలియని భయం తన్ను ఆవహించగా భర్త దగ్గర సెలవు తీసుకుంది వసుంధర. మూడవ భాగం సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.